నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మొట్టమొదటిసారి చూసినట్టయితే పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూస్తారని కోరుకుంటున్నాను. మౌనం వీడండి, స్పందించండి. భారతదేశంలో జరుగుతున్న ప్రస్తుత పరిణామాల గురించి ప్రతి ఒక్క యువతి యువక మేలు మేలుకోవాలని నేను కోరుకుంటున్నాను. అందుకనే నేను కూడా ఒక యువకునిగా స్పందించే ప్రయత్నం చేస్తున్నాను నా శాయశక్తుల. ముఖ్యంగా నేను చాలామందికి చెప్పడం తెలియజేయడం ఏమనగా, భారత రాజ్యాంగం రక్షింపబడాలి, భారత రాజ్యాంగం సంరక్షించబడాలి. భారత రాజ్యాంగంలో హిందువులు కల్పించిన హక్కులను ప్రతి ఒక్క హిందూ యువతి యువకులు పూర్తిగా సద్వినియోగపరచుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అందులో భాగంగానే నేను ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలోకి వెళ్ళి వాక్ స్వాతంత్ర హక్కును, అదే కింద హక్కుతో పాటు బాధ్యతను కూడా నేను నెరవేరుస్తూ ఉన్నాను. దయచేసి నా హక్కులను కాలరాయకండి. ఒకవేళ నా హక్కులను కాలరాసినట్టు అవుతే రాసినట్టయితే అడ్డు తగిలినట్టయితే మరి భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ను తీవ్రంగా అవమానపరిచినట్టుగా అవుతుంది. ఒకవేళ నేను తప్పుగా మాట్లాడి ఉంటే నిలదీయండి, ప్రశ్నించండి. అంతేకాని నా హక్కులకు అడ్డు తగిలి నా వాక్ స్వాతంత్ర హక్కును మరి దుర్వినియోగపరచకండి. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాను. చాలామంది ఈ మధ్య ఈ మధ్య మిత్రులు మా ఇంటికి రావడం జరుగుతుంది. దయచేసి మా ఇంటికి ఎవరు కూడా రాకూడదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మా ఇంటికి ఎవరు కూడా రాకూడదు. ఎందుకంటే మీకు ప్రశ్నించే హక్కు ఉంది, మీరు ప్రశ్నించండి. మీకు నిరసన తెలియజేసే హక్కు ఉంది, మీరు నిరసన తెలియజేయండి. నాకు ప్రశ్నించే హక్కు ఉంది, నేను ప్రశ్నతో పాటు బాధ్యత కూడా తీసుకుంటున్నాను. మరి చాలామంది మిత్రులు ఈ మధ్య కాలంలో గత రెండు సంవత్సరాల క్రితం నేను మందకృష్ణ మాదిగ గారిని ఏదో విషయంలో ప్రశ్నిస్తే మరి కొంతమంది కార్యకర్తలు తీవ్ర స్థాయిలో నా పైన ధ్వజమెత్తారు. అప్పటికి నాకు ఇంత అంటే సామాజిక అవగాహన లేదు. ఎవరిని ఏ విధంగా ఎదుర్కోవాలి, ఏ చట్టాలు ఏం చెప్తున్నాయి, రాజ్యాంగం ఏం చెప్తుంది అనేది నాకు పూర్తిగా తెలియదు. అప్పుడు మౌనం, అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఏ విషయాల అంశాలపైకి వెళ్ళలేదు. మరి అందులో కొంతమంది మంచిగా చెప్పిన వాళ్ళు ఉన్నారు, మంచి బోధించిన వాళ్ళు ఉన్నారు, చెడుగా దుర్భాషలాడిన వాళ్ళు కూడా ఉన్నారు. సంతోషమే. మరి గా మధ్యలో మరొక మిత్రుడు, సోదరుడు తెలుసో తెలియకో మా గృహానికి వచ్చి నాకు విజ్ఞప్తి చేశాడు, అన్న మీరు ఇలాంటి వీడియోలు చేయకండి అని. నేను సమాజాన్ని తప్పుదోవ పట్టించే వీడియోలు చేస్తే నన్ను ప్రశ్నించండి, సమాజాన్ని చైతన్యపరిచే వీడియోలు మాత్రమే చేసే ప్రయత్నం చేస్తాను.
మొన్న ఒక మిత్రుడు వచ్చి, అన్న మీరు అంబేద్కర్ గురించి ఏదో మాట్లాడుతున్నారు, మీరు అలా మాట్లాడకండి అని ఇంటికి రావడం జరిగింది. మరి మొన్న ఇంకొక మిత్రుడు వచ్చి, మీరు డీజేనే వ్యతిరేకిస్తారా, మీరు డీజేనే అవమానపరుస్తారా, డీజేని విమర్శించి మమ్మల్ని అవమానపరుస్తారా అని మరికొంతమంది మిత్రులు కూడా మా ఇంటికి రావడం జరిగింది. దయచేసి అందరికీ చెప్తున్నా, మా ఇంటికి ఎవరు కూడా రాకూడదు. మీకు ప్రశ్నించాలనుకుంటే నాలాగే మీకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ చేత కాకపోతే ఒక వాట్సాప్లోనైనా పెట్టండి. నేను మిమ్మల్ని దయచేసి విజ్ఞప్తి చేసి మరీ చెప్తున్నా, నా హక్కులను కాలరాయకండి. మీ హక్కులు మీరు సద్వినియోగపరచుకోండి, నా హక్కు నేను సద్వినియోగపరచుకుంటున్నాను. మీకు నా వీడియోల పైన మీ పైన మీకు తీవ్రమైన అవమానము, బాధ కలిగితే చట్టాలున్నాయి. లీగల్గా నేను ధైర్యాన్ని చేసి చెప్తున్నా, సమరానికే సై అంటున్న ఏడుగొండలు. దయచేసి మా ఇంటికి ఎవరు రాకండి. మీ నా వీడియోలపై మీకు ఏమైనా అభ్యంతరాలుంటే కింద వాక్యాల పెట్టే ఉంటుంది, వాటిలో తెలియజేయండి. లేదా ఓ వీడియో నా వాట్సాప్ పెట్టండి, వాయిస్ రికార్డింగ్ చేసి నా వాట్సాప్ పెట్టండి. కానీ మా ఇంటి దరిదాపుల్లోకి రావాలని ప్రయత్నం చేయకండి, నా హక్కులను కాలరాయకండి, నాతో అనవసరంగా పేచి పెట్టుకోకండి. వెళ్ళండి, మనకు చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది. నా పైన ఏమైనా చర్యలు తీసుకోవాలనుకుంటే రాజ్యాంగబద్ధంగా, రాజ్యాంగానికి లోబడి నేను మాట్లాడుతున్నాను. రాజ్యాంగాన్ని అతిక్రమించి, రాజ్యాంగానికి మరి దాటి, పరిధి దాటి మాట్లాడితే నా పైన చర్యలు తీసుకోవడానికి మీకు పూర్తి స్వేచ్ఛ నేనే ఇస్తున్నాను. నేను ఇవ్వడం ఏంటి, రాజ్యాంగం కల్పించబడింది. ఎవరినే కానీ తీవ్రమైన పదాజాలంతో వ్యక్తిగతంగా దూషించినట్టయితే మరి చట్టపరమైన చర్యలను తీసుకోవడానికి రాజ్యాంగం మీకు స్వేచ్ఛ కల్పించింది. దయచేసి చదువుకున్న యువతి యువకులకు మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, దరిదాపుల్లో మా ఇంటి చుట్టూ రావడం, మా ఇంటి దగ్గర రావడం చేయకండి. మనకు తలకొండపల్లి పోలీస్ స్టేషన్ ఉంది, ప్రతి మండలానికి పోలీస్ స్టేషన్ ఉంటుంది. వాళ్ళు అందరి హక్కులను, అందరి ప్రాథమిక హక్కులను కాపాడడానికి మనకు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. అందరి ప్రాథమిక బాధ్యతలు తెలియజేయడానికి మనకు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. అందులో కూడా మంచి మంచి చదువుకున్న, సమాజానికి న్యాయం చేయాలని, సమాజానికి ఏదో సాధించాలని బడుగు బలహీన వర్గాలకెళ్ళి చదువుకున్న, మరి చదివి కష్టపడి చదువుకొని పోలీస్ జాబులు కొట్టి మరి ఉన్నత చదువులు చదివి సమాజానికి న్యాయం చేయాలని వచ్చే వాళ్ళ సంఖ్యనే అందులో కూడా ఎక్కువ ఉంటుంది. కనుక మీకు తగిన న్యాయం నాకైనా మీకైనా అక్కడే జరుగుతుంది. కనుక రాజ్యాంగానికి లోబడి మరి మీరు ఆ హక్కును వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను. మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా అందరికీ, మా ఇంటికి ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. మరి మనకు పోలీస్ స్టేషన్ ఉంది. నా పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మీకు పూర్తి స్వేచ్ఛ ఉంది కనుక తప్పకుండా ఆ స్వేచ్ఛను వినియోగించుకోండి. జై శ్రీరామ్, జై హింద్. రాజ్యాంగం వర్ధిల్లాలి, రాజ్యాంగం రక్షించబడాలి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.